Bollywood super star Shah Rukh Khan అస్వస్థతకు గురయ్యారు. అనారోగ్యం కారణంగా ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఐపీఎల్లో భాగంగా మంగళవారం మే ఇరవై ఒకటి జరిగిన కోల్కతా వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్కు షారుఖ్ హాజరయ్యారు. మైదానంలో అభిమానులకు అభివాదం చేస్తూ కనిపించారు. అయితే బుధవారం షారుఖ్ అనారోగ్యానికి గురయ్యారు. గుజరాత్లో విపరీతమైన ఉష్ణోగ్రతలు ఉండటంతో షారుఖ్ డిహైడ్రేషన్, వడదెబ్బ బారిన పడ్డారు. ఈ కారణంగానే ఆయన అహ్మదాబాద్లోని కేడీ ఆసుపత్రిలో చేరారు. అయితే కింగ్ ఖాన్ ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు బాగానే ఉందని సమాచారం. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. షారుఖ్ వెంట భార్య గౌరీ ఖాన్, మేనేజర్ పూజతో పాటు జూహీ చావ్లా కూడా ఉన్నారు. షారుఖ్ ఖాన్ ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు మెరుగుపడుతోంది. అయితే కింగ్ ఖాన్ కు చికిత్స కొనసాగుతోంది. డిహైడ్రేషన్తో పాటు దగ్గు కూడా ఉండటంతో వైద్యులు ఆయన ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించారు. మరోవైపు షారుఖ్ ఖాన్ అడ్మిట్తో కేడీ ఆసుపత్రికి పోలీసులు భద్రతను పెంచారు. ఐపీఎల్ తొలి క్వాలిఫైయర్ మ్యాచ్ మంగళవారం అహ్మదాబాద్లో జరిగింది. ఇందులో షారుఖ్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో ఎస్ఆర్హెచ్ను ఓడించింది. జట్టు అద్భుతమైన ప్రదర్శనతో షారుఖ్ చాలా సంతోషంగా కనిపించారు. తన జట్టు మ్యాచ్ గెలిచిన తర్వాత షారుఖ్ పిల్లలతో కలిసి మైదానంలోకి వెళ్లి అభిమానులకు అభివాదం చేశారు. అనంతరం నరేంద్ర మోదీ స్టేడియంకు చేరుకున్న వేలాది మంది మద్దతుదారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక మూడో ఐపీఎల్ ట్రోఫీని కైవసం చేసుకునేందుకు కింగ్ ఖాన్ జట్టు కేవలం ఒక్క అడుగు దూరంలోనే ఉంది.